ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. పొరండ్ల గ్రామ పన్నెండవ వార్డు అభ్యర్థిగా గౌరవ ఆర్ఎంపీ డాక్టర్ బొజ్జ ఎల్లన్నను, ఎల్లన్న గారి గుర్తు స్టూలు గుర్తు, స్టూలు గుర్తుపైనే ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి మన పన్నెండవ వార్డు అభివృద్ధికి బాటలు వేయాలని డాక్టర్ బొజ్జ ఎల్లన్నను దీవించి స్టూలు గుర్తుపైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని ప్రార్థన. స్టూలు గుర్తుకే, స్టూలు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు
బొజ్జ ఎల్లన్న గారి నాయకత్వం, బొజ్జ ఎల్లన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
స్టూలు గుర్తుకే, స్టూలు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు,
ఓటేద్దాం, ఓటేద్దాం.
స్టూలు గుర్తుకే ఓటేద్దాం.
ఒరే దిల్లు దమ్మున్నోడు ఎదిరించే మునగాడు, దిల్లు దమ్మున్నోడు ఎదిరించే మునగాడు, జాతికి ముదిరాజు బిడ్డరా బొజ్జ ఎల్లన్న, వైద్యంలో పెద్దన్న, పురన్ల తన పురిటి గడ్డరా. జయ హో జయ బొజ్జ ఎల్లన్న, పన్నెండవ వార్డు గెలుపే నీదన్నా. చీకట్లను తరిమి కొట్టే ఎల్లన్నా, చింతలోల్లవాడ వెలుగు నువ్వన్నా, చింతలోల్లవాడ వెలుగు నువ్వన్నా. టీబీ వ్యాధిని సమూలంగా తగ్గించిన ప్రపంచ స్థాయిలో ఎల్లన్నకు ఆ పేరుంది, ప్రపంచ స్థాయిలో ఎల్లన్నకు ఆ పేరుంది. బీదా బిక్కి రోగస్తులకు దేవుడు, బీదా బిక్కి రోగస్తులకు దేవుడు, వైద్యం అందించుటకెన్నడు వెనుకాడడు. జయ హో జయ బొజ్జ ఎల్లన్నా, పన్నెండవ వార్డు గెలుపే నీదన్నా. చీకట్లను తరిమి కొట్టే ఎల్లన్నా, చింతలోల్లవాడ వెలుగు నువ్వన్నా. అందరికీ అందుబాటులుండే ఆర్ఎంపీ, రోగులనడిగి తెలుసుకుంటాడు వ్యాధులు, రోగులనడిగి తెలుసుకుంటాడు వ్యాధులు. అర్జెంటు కేసులను క్షణములో దర్శిస్తాడు, అర్జెంటు కేసులను క్షణములో దర్శిస్తాడు, సరియగు చికిత్సతో రోగుల బతికిస్తాడు. జయ హో జయ బొజ్జ ఎల్లన్నా, పన్నెండవ వార్డు గెలుపు నీదన్నా. చీకట్లను తరిమి కొట్టే ఎల్లన్నా, చింతలోల్లవాడ వెలుగు నువ్వన్నా.
పన్నెండవ వార్డు స్టూలు గుర్తు ఎల్లన్నది, పన్నెండవ వార్డు స్టూలు గుర్తు ఎల్లన్నది. చింతలోల్ల వాడ బలం బొజ్జ ఎల్లన్నకుంది, చింతలోల్ల వాడ బలం బొజ్జ ఎల్లన్నకుంది. పన్నెండవ వార్డులో గెలిచెది ముదిరాజు బిడ్డ జయ హో జయ బొజ్జ ఎల్లన్నా. పన్నెండవ వార్డు గెలుపె నీదన్నా, చీకట్లను తరిమి కొట్టే ఎల్లన్నా, చింతలోల్ల వాడ వెలుగు నువ్వన్నా, చింతలోల్ల వాడ గెలుపు నువ్వన్నా. ప్రపంచ స్థాయిలో చిరుతల రామాయణ పేరు నిలిపే, ప్రపంచ స్థాయిలో చిరుతల రామాయణ పేరు నిలిపే, మరుగున పడ్డ కళాకారుల గుర్తించి నడిపే, మరుగున పడ్డ కళాకారుల గుర్తించి నడిపే. సీసీ కెమెరాల సౌకర్యం కల్పిస్తాడు, సీసీ కెమెరాల సౌకర్యం కల్పిస్తాడు. చింతల వాడను అభివృద్ధిలో నడిపిస్తాడు. జయ హో జయ బొజ్జ ఎల్లన్నా, పన్నెండవ వార్డు గెలుపు నీదన్నా, చీకట్లను తరిమి కొట్టే ఎల్లన్నా, చింతలోల్ల వాడ వెలుగు నువ్వన్నా. పన్నెండవ వార్డు బాగు కొరకు శ్రమిస్తాడు, వాడకు కావలసిన అవసరాలు కల్పిస్తాడు, వాడకు కావలసిన అవసరాలు కల్పిస్తాడు. స్టూలును గెలిపించి ఎల్లన్నను నిలబండి, స్టూలును గెలిపించి ఎల్లన్నను నిలబండి. స్టూలును గెలిపిస్తే ఏ సమస్య ఉండదండి. జయ హో జయ బొజ్జ ఎల్లన్నా, పన్నెండవ వార్డు గెలుపు నీదన్నా, చీకట్లను తరిమి కొట్టే ఎల్లన్నా, చింతలోల్ల వాడ వెలుగు నువ్వన్నా. ఇల్లు దమ్మున్నోడు ఎదిరించే మునగాడు, ఇల్లు దమ్మున్నోడు ఎదిరించే మునగాడు. జాతికి ముదిరాజు బిడ్డరా బొజ్జ ఎల్లన్న వైద్యంలో పెద్దన్నా, బొజ్జ ఎల్లన్న వైద్యంలో పెద్దన్నా. కొరన్ల తన పురిటి గడ్డరా జయ హో జయ బొజ్జ ఎల్లన్నా, పన్నెండవ వార్డు గెలుపు నీదన్నా, చీకట్లను తరిమి కొట్టే ఎల్లన్నా, చింతలోల్ల వాడ వెలుగు నువ్వన్నా.
Hi friends, friends కొత్తగా మాత్రం మనకి ఒక పాట అయితే తీసుకొచ్చినాం.
Hi friends
ఆ ఈ పాటను మీరు అందరు ఆదరించి లైక్ చేసి సప్ మంచి సపోర్ట్ వచ్చేది ఉంటే మళ్ళా తాప్కోటి ఫోక్ సాంగ్ కానీ ఇలాంటి సాంగులు కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. దీనికి మంచి సపోర్ట్ ఇచ్చి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు వీడియో చూస్తారు, వ్యూస్ వస్తుంది కానీ లైకులు తక్కువ వస్తున్నాయి. దయచేసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఫ్రెండ్స్ మా యొక్క ఛానల్ను ఆదరించండి, అభిమానించండి, దీవించండి. మా యొక్క ఛానల్ అన్నా నాది పల్లెటూరు. ఈ యొక్క ఛానల్ను మీరు చూసే ఉంటారు. మీరు మిమ్మల్ని అందరినీ ఆనందింపజేస్తాం. ఇప్పుడు కొత్త సాంగ్స్తోని మేము ముందుకు వచ్చినాం. ఒక బాధ్యత గల వ్యక్తి ఏ విధ ఏ విధంగా మెదగాలి మెరగాలి అనే సంఘటనతో మేము ఈ యొక్క పాటను చిత్రీకరించడం జరిగింది. ఆదరించండి, దీవించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
మన ఛానల్ మన ఛానల్లో మాత్రం కామెడీ, సెంటిమెంట్ ఇలాంటి ఫోక్ సాంగ్లు కూడా తీసుకురావాలని ముందుకు పోవాలని మేము చేస్తాను. మీరు సపోర్ట్ ఇస్తేనే ముందుకు పోతాం. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్కు ఈ వీడియో చూసినాక లైక్ చేయండి.
లైక్ చేయండి.